విజయం చూసారా చిన్నతనంలో ఎప్పుడో చూసిన విజయ్కి ఇప్పుడు చూస్తున్న విజయ్కి ఎంతో వ్యత్యాసం ఉందండి ఇప్పుడు ఎంతో మారిపోయింది మన పట్టాభేమిట్రా అంటే ప్రాణమంతా దాని మీదే పెట్టుకున్నాడు కానీ విజయ్ వాలకం చూస్తుంటే అలా కనపడడం లేదండి ఏ పట్టాభి ఏ పట్టాభి ఏ పట్టాభి ఏ పట్టాభి ఏ పట్టాభి అయ్యయ్యో ఏమిటి భాగవతం ఎవరింటో చూసినా రాముడి ఫోటో కృష్ణుడి ఫోటో శివుడి ఫోటో మహాలక్ష్మి ఫోటోలు తగించుంటాయి నువ్వు గోడలని అసహ్యంగా అర్థమైన మొదలక్షణ ఫోటోలు జుట్టు పలుగల ఫోటోలు తగ్గించావంటే ఏమిటిది తమ్మురానా ఇలా ఏమిటి అయ్యో ఏమిటో ఇది ఇంట్లో ఎవడో చచ్చిపోయినట్టు అడుస్తున్నాడు పాపవే ఇలా చూడు విజయ ఇకపైన ఈ సావుబాజా సంగీతం యాబ్రాజ్ ఫోటోలు ఉండకూడదు ముందు పారే ఇదిగో ఇందుకే నేను ఇవరు రాని నెత్తి నోరు కొట్టుకున్నాను ఏమ్మా చదువు కోసం సిటీ వెళ్తాన అడిగానా మన కుటుంబంలో ఎవరికీ చదువు అవ్వలేదు నువ్వు పట్టం వెళ్లి చదువుకోని తాత ఇంటికి పంపించింది నువ్వే కదా నేను బాగా చదువుతున్నప్పుడు మానేయమ్మని మీరా పిలిపించారు విన్నారా మీరిచ్చిన సనవే ఆడపిల్లలా పెంచారా దాన్ని మగ మహారాజులా పెంచారే పని చూసుకో నేను చూసుకుంటా ముందు మీ అమ్మాయిని చూడండి తలవేర పోసుకొని కొని దయలా నించుంది తలకి నూనె రాసుకుని తల దువ్వి పూలు పెట్టుకుని కట్టుకున్న లంబాడి గుట్టలు తీసిపారేసి లక్షణంగా పరిగణని కట్టుకుని వండి వేస్తామండి నేను ఒక్కదాన్ని లోక్వ చేత్తో మైక్ పట్టుకుని నిలుతున్నారే వీళ్ళంతా విదేశీ రాజకీయ నాయకుల రండి జ్ఞానం తీసుకోండి రండి నాయర్ రండి అమ్మా రండి జ్ఞానం తీసుకోండి கொடுத்துனே <laughs> నమస్కారం వీరయ్య గారు దంపతులను ఆశీర్వదించండి కాంతయ్య గారు రండి ఎవరే ఆయన మన ఊళ్ళో ఈయనకి ఇంత మర్యాద ఇస్తున్నారే ఏ నువ్వు తప్పుగా అంచనా వేకు ఆయన పేరు వీరయ్య కొన్నేళ్ల క్రితం మన ఊళ్ళో పెద్ద జమీందారు సరస్వతి అని ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు వాళ్ళు ఎలా ఉండేవారో తెలుసా ఊరు వెళ్ళాలంటే ఇలాగే ఉండాలని ఊళ్ళో వాళ్ళందరూ వాళ్ళ గురించి చెప్పుకునేవారు ఎవరి పాపిష్టి కళ్ళు పట్టయో లేవో మల్లయ్యనే ఒక దుర్మార్గుడు వేరేయలేని సమయంలో ఆయన భార్య సరస్వతిని చేర్చాడు లోకానికి భయపడి ఆ అమ్మాయి కొంచెం చచ్చిపోయింది ఆ సంగతి తెలిసిన వీరయ్య ఆ చంపేసి అదే చెట్టుకు వేలాడ తీశాడు పోలీసులు ఆయన అరెస్ట్ చేసి జైల్లో వేశారు శిక్ష అనుభవించి విడుదల వచ్చాక ఆయనకు తాగుబోతుగా మారారు ఈయన పెళ్లి చేసుకోవాలనుకుంటే ఏ ఆడపిల్లైనా ఒప్పుకునేది కానీ తన భార్య గురించే కలలు కంటూ బతుకుతున్నారు ఆవిడ ఆఖరిసారి కట్టుకున్న చీర ఒంటి మీద చుట్టుకుని మేనా కట్టిన తాని చేతి కట్టుకుని ఈయన ఆమెతో ఎక్కడెక్కడ సంతోషంగా గడిపారో అక్కడే తిరుగుతుంటారు జైల్లో నుంచి వచ్చాక ఈయన ఈ ఊరు వదిలి ఎక్కడికి పోలేదు ఈ ఊరే ఆయన్ని పూజిస్తోంది వీరయ్య వచ్చేశారు శాస్త్ర మంగళసూత్రం ఇవ్వండి వివాహాలు స్వర్గంలో నిశ్చయించబడి భూమి మీద జరుగుతాయని చెప్తారు అబద్ధం వివాహాలు భూమి మీదే నిశ్చయించబడతాయి భూమి మీదే జరుగుతాయి అది స్వర్గం చేసుకోవడం నరకం చేసుకోవడం మీ దంపతుల చేతుల్లోనే ఉంది అది మర్చిపోయి ఊరికే దేవుణ్ణి తిట్టకూడదు ఏం ప్రయోజనం లేదు ఇదిగో డబ్బే ఈ లోకంలో కావాల్సిందే పట్నం వెళ్ళిపోయాక ఇక్కడ ఎన్నో వెంటలు జరిగాయి ఇది మాత్రమే కాదే ఇంకా ఉన్నాయి ఏమిటి ఒక పాల మనిషి పెనాల నుంచి వచ్చింది ఈ ఊరొచ్చి ఆరు మాసాలే అయ్యింది ఒంటరి మనిషి ఊరంతా ఆడి చేస్తోంది ఎవరే అది అయ్యా మండలేకుండా సైకిల్ ఎలా పెట్టుకుంటు ఇది అక్కడ ఆరే వచ్చిందా ఇది మన ఇచ్చి నుంచి బయటికి రానివ్వకూడదు மரியலே நடு விபோத்து நே செ அது செலவீங்க ஓஹோ இல்லையா ఇవండి పోటివ్వు పొద్దింట్ల మోహూ చూడు నాదొక పానకాను బా ఇలా వచ్చావంటి నిన్ను చూడానికి నన్నా ఎందుకు అది అది ఏమిటిది చీరా ఎవరికి నీకే నాకాయ్ ఇవి అవును ఇదేగా నువ్వు ఆ రోజు స్టేషన్ లో ఇచ్చింది ఇచ్చాను కానీ అది పడిపోయినా నువ్వు చూడకుండా వచ్చేశావు అయ్యో ఐఎం సారీ బావా ఇది మళ్ళీ పొరపాటున పారయవుగా లేదు ఏ బావా నేను ఇన్నేళ్ళుగా ఈ ఊళ్ళో లేను చదువుకోవడానికి వెళ్ళాను నువ్వు ఇక్కడే ఉన్నావు ఇప్పటిదాకా నేను మేం చెప్తాం బర్రెకి ఎన్ని పళ్ళు ఉంటే ఎంత వయసు ఎంత మీద పెడితే ఎన్ని పాలిస్తుందో బర్రెలు తోవడానికి సబ్బా ఎండుగడ్డ కొబ్బరి పిజ్జా మీ బావగారు ఇవన్నీ చదివారు ఏ బావా నిజంగా ఏమిట్రా సూరి ఈ వాళ్ళ ఒక్కరు కూడా రాలేదు తెలీదండి తెలీదా నాట్యమయూరి పాటలు పాడే గోయిల ఏం ఆడేది ఏం పాడేది ఆ అందచందాలన్నీ ఉడిగి ఉడిలిపోయిన తోట కాళ్ళ తయారైంది ఇదే చంద్రకళ ఇరవై సంవత్సరాల క్రితం ఎలా ఉండేదో తెలుసా దేశం చెడిపోయి అయ్యా ఒక సందేహం ఏమిట్రా ఎప్పటి నుంచో మిమ్మల్ని ఒక విషయం అడుగుదామని నా మనస్సు కొట్టుకుంటోంది అది అడగమంటారా అనుకోవద్దండి అడుగు కదా అడగరా ఊళ్ళో చిన్న పెద్ద తేడా లేకుండా అందరిని నోటికొచ్చినట్టు విమర్శిస్తారే కానీ మీ పెళ్లా ముందు కుక్కిన పేనులా బెల్లం కొట్టిన రాయిలా తలంచుకుని మాటా పలుకు లేకుండా ఉంటారే ఎందుకండి వివాహం అయిందా ఏంటండి మీతో చెప్పకుండానా నీకు వివాహం అయిందట్రా చెప్తే రా చెప్పకటి వివాహం అయిందా లేదండి నీకు వివాహం కానిరా అప్పుడు నీకే అర్థం అవుతుంది అరే నమస్తారు రండి శాశాత్రి గారు రండి కూర్చోండి నమస్కారం అండి ఏ నాయుడు గారు బాగున్నారా ఆ బాగున్నాను ఎన్ని రోజులైంది మిమ్మల్ని చూసి సోడా కాపీ ఏదైనా తెప్పించుకుంటారా కాపీ నాకేమొద్దండి సారు అలవాటు ప్రకారం మీ స్నేహితుడు చైర్మన్ అబ్దుల్ ఖాతా చూడడానికి వచ్చి ఉంటారు చూసారా చూశాను ఆయన ఒక రకం మనిషి అనుకుంటాను లోకల్లో ఒక్కొక్కరు ఒక్కో రకం చాలా బాగా అన్నారు మేస్తారు కదా సరే త్వరగా వెళితేనే మద్రాసు బండి దొరుకుతుంది సెలవిస్తారా మంచిది వెళ్ళండి వస్తాను ఇదంతా మాస్టర్లా ఓరి దేవుడా